Welcome to Square Talks. నా పేరు దీప్తి. ఈ రోజు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ రోజు విషయాలను తెలుసుకుందాం. హలో సార్, ఈరోజు ఏంటంటే ఇటీవల అమెరికా మాజీ ప్రెసిడెంట్ జో బైడెన్ పదవీ విరమణ సమయంలో oligarchy పెరిగిపోతుంది అని అన్నారు.
హ్మ్.
అసలు ఈ oligarchy అంటే ఏంటి సార్?
రైట్. సో, మనం లా యెస్టర్డే కూడా మనము ఆహ్, జైలు గురించి మాట్లాడుతూ మాట్లాడాం ట్రంప్ కామెంట్స్‌ని బట్టి.
హ్మ్.
అమెరికన్ సమాజము వలస ఆహ్, అక్కడికి వలస వచ్చిన వాళ్ళతో ఉంటుందని చెప్పాము. అక్కడ రెండు పార్టీలుంటాయి.
హ్మ్.
ఎక్ ముఖ్యంగా ఒకటేమో డెమోక్రటిక్ పార్టీ, రెండోదేమో రిపబ్లికన్స్. ట్రంప్ ఇటువంటి వాళ్ళందరూ Republican party. And Obama and Joe Biden వీళ్ళు డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు. రైట్? ఈ విధంగా ఉన్నప్పుడు ఇటీవల ఎలక్షన్స్‌లో హ్మ్, ట్రంప్ గెలిసినప్పుడు తను ఆ ప్రెసిడెంట్ దిగిపోయే ప్రెసిడెంట్ చివరి ప్రసంగం చేస్తూ ఉంటారు. ఆ ప్రసంగంలో oligarchy అనేది పెరిగిపోతుంది అని చెప్పారు.
హ్మ్.
oligarchy అంటే ఏంటంటే, సో సమాజంలో అంటే ఇప్పుడు ఇయన్నీ డెమోక్రటిక్ ఆహ్, కంట్రీస్. డెమోక్రటిక్ అంటే ప్రజాస్వామ్యము.
హ్మ్.
ప్రజల చేత ప్రజల కొరకు ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు.
హ్మ్.
ఆ ప్రభుత్వము మెజారిటీ ఎవరైతే ఓట్లేసారో వాళ్ళు ప్రభుత్వాన్ని ఫార్మ్ చేసి చట్టాలను చేస్తూ ఉంటారు. పరిపాలన అంతా కూడా సాగుతూ ఉంటుంది. కొంతకాలం తర్వాత మళ్ళీ ఇం మళ్ళీ ఎలక్షన్స్‌కి వెళ్తారు. వాళ్ళు ఓడిపోతే ఇంకొకళ్ళు వస్తూ ఉంటారు. అంతకంటే ముందేముండేది మనకి రాజరికం ఉండేది.
హ్మ్.
రాజరికంలో ఏంటి అనంటే రాజు ఉంటాడు. రాజును ప్రజలు ఎన్నుకోరు. రాజే ఉంటాడు. రాజు తర్వాత రాజు కొడుకో, మరొకరో, మరొకరో వారసత్వంతోని వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు పరిపాలిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇంకొక రాజు ఈ రాజుని ఆహ్, యుద్ధం చేసి ఓడించి ఆ రాజు కూడా యుద్ధం ఆహ్, పరిపాలిస్తూ ఉంటారు. తమ సామ్రాజ్యాన్ని పెద్దది చేసుకుంటూ ఉంటారు. డెమోక్రటిక్ కంట్రీ ఇప్పటికీ కొన్ని రాజరికం ఉన్నటువంటి దేశాలున్నాయి.
హ్మ్.
బట్ టెక్నాలజీ అన్నీ డెవలప్ అయినప్పటికీ ఇవన్నీ మనం వాడినట్టే కార్లు, సెల్ ఫోన్‌లు వాడుతున్నా సరే వాళ్ళు వారసులు చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఆహ్, రాజు, రాణులు ఉన్నా మళ్ళీ ప్రధానమంత్రి వీళ్ళని ఎన్నుకుంటారు. ఇప్పుడు ఇంగ్లాండ్ చూసినట్లయితే క్వీన్ ఉంటుంది. స్టిల్ ప్రధానమంత్రి ఎన్నుకొని వాళ్ళు పరిపాలిస్తున్నారు. పేరు వరకే కొంచెం గౌరవార్థం అలా ఉంచుతూ ఉంటారు. కొన్ని చోట్ల ప్రెసిడెంట్ ఇంపార్టెంట్ ఉంటుంది. కొన్ని చోట్లేమో ప్రధానమంత్రి. మనకి ఇండియాలో అయితే ప్రధానమంత్రికి ఆహ్, అధికారం ఉంటది. అమెరికాలో అయితే ప్రెసిడెంట్ ఎలక్షన్స్. ప్రెసిడెంట్‌ని డైరెక్ట్‌గా ప్రజలు ఎన్నుకుంటారు.
హ్మ్.
ఇట్లాంటి రకరకాల సిస్టమ్ ప్రజాస్వామ్యం. కొన్నిట్లో కమ్యూనిజం కూడా ఉంటుంది. కమ్యూనిజం పేరు మీద నడుస్తున్న చైనా కానీ ఇటువంటి వాటిలో వాళ్ళ సిస్టమ్ వేరే ఉంటుంది. అయితే ఇక్కడ oligarchy అంటే ఏంటి అనంటే, ఈ ప్రజాస్వామ్యంలో కొంతమంది చాలా స్మాల్ గ్రూప్ పీపుల్ బాగా ధనవంతులైపోయి రకరకాల కారణాల చేత, అంటే ఇప్పుడు ఇంతకు ముందైతే వ్యాపారాలు మామూలుగా చేసేవాళ్ళు.
హ్మ్.
పోను పోను ఏమైంది, భాగస్వామ్యం అంటే పార్ట్నర్షిప్ బిజినెసెస్, ఆ తర్వాత ప్రైవేట్ లిమిటెడ్, ఇంకా పెద్దదైతే public limited, joint stock companies వచ్చినాయి. అంటే ఒక ఇండస్ట్రీలో ఒకరో ఇద్దరో పెట్టుబడి కాదు, అనేక మంది, వేల మంది, లక్షల మంది పెట్టుబడి పెట్టించి పెద్దగా చేసి బిజినెస్ చేస్తూ ఆ పెద్ద ఎత్తున ప్రొడక్షన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫిక్స్డ్ కాస్ట్ అదే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రాఫిట్స్ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అలా ఇండస్ట్రియలిస్ట్గా, పెట్టుబడిదారులుగా పెరిగిపోయిన వాళ్ళు కొద్ది మంది చేతిలోకే, బాగా ధనవంతులైన కొద్ది మంది, మిగతా వాళ్ళందరినీ రూల్ చేసేటువంటి పరిస్థితిలోకి వస్తే దాన్ని oligarchy అంటారు.
హ్మ్.
oligarchy అంటే అంటే చాలా తక్కువ మంది, కాకపోతే చాలా శక్తివంతులు.
హ్మ్.
ఎలా? డబ్బుతోని శక్తివంతులు, వాళ్ళ చేతిలోకి రాజ్యం వెళ్ళిపోయినట్లయితే oligarchy అంటారనమాట. ఇది ప్రతి దేశంలోనూ ఉంటుంది. మనకు నిజానికైతే మనం ప్రజలు ఓట్లేస్తూ ఉంటారు, కానీ ఓట్లు ఎవరికి వేస్తారు అనేది మళ్ళీ ఎవరైతే బాగా పరిపాలించారనా కాదు, ఎవరైతే బాగా ప్రచారం చేసుకున్నారో, ఎవరైతే వాళ్ళకి దగ్గరయ్యారో, ఎవరైతే రకరకాలుగా ఎలక్షన్స్ ముందు ప్రామిసులు చేశారో, మ్యానిపులేట్ చేశారో, లేకపోతే ఎలక్షన్స్ మ్యానిపులేట్ చేశారో, ఇలా రకరకాలుగా చేసిన వాళ్ళకి వాళ్ళు గెలిచే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. అలా మ్యానిపులేట్ చేయాలన్నా, ప్రచారం చేయాలన్నా, ప్రజలను నమ్మించాలన్నా, లేదంటే ప్రజల్ని హ్యాండిల్ చేయాలన్నా డబ్బు చాలా ప్రధానమైన రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఆ డబ్బు ఎవరిస్తారు అంటే బాగా పెట్టుబడిదారులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా పెట్టుబడిదారులు అతి కొద్ది మంది ప్రతి దేశం, దాదాపుగా అన్ని దేశాల్లో కూడా అతి కొద్ది మంది పెట్టుబడిదారులు వాళ్ళు అధికారంలో లేకపోయినప్పటికీ వాళ్ళకు కావలసిన వాళ్ళు గెలిచేలాగా చేసుకుంటూ ఉంటారు. గతంలో అయితే వ్యాపారస్తులు రాజకీయాల్లో ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు బయట నుంచి ఫండింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. ఆ క్రమంలో అలాగే గూండాలు కూడా రాజకీయంలో ఉండేవారు కదా. రాజకీయ నాయకులకి గూండాల యొక్క మద్దతు ఉండేది. మా చిన్నప్పుడు రాజకీయ నాయకులు సినిమాల్లో కూడా గూండాలు వేరు, రాజకీయ నాయకులు వేరు. రాజకీయ నాయకులు చాలా వాల్యూస్తో ఉండేవాళ్ళు, అందులో ఒక మోడరేట్గా వాల్యూస్ ఉన్నవాళ్ళు, లేకపోతే బాగా వాల్యూస్ ఉన్న వాళ్ళే ఉండేవాళ్ళు. వాళ్ళకి గూండాల సపోర్ట్ ఉంది. కొంతకాలం తర్వాత గూండాలే రాజకీయాల్లో రావటం మొదలైంది. వాళ్ళే పోటీ చేసేసి వాళ్ళే విన్ అయ్యేలాగా అవ్వటం, మాఫియా లీడర్స్ రాజకీయాల్లోకి రావటం, అట్లాగే పెట్టుబడిదారులే రాజకీయ వా వ్యాపారవేత్తలే ఇక వీళ్ళని వాళ్ళని నమ్ముకోవటం ఎందుకు అని వాళ్ళే రాజకీయాల్లోకి వచ్చి పొలిటికల్ పార్టీలు ఏదైతే విన్ అవుతుందో వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోయి ఫండింగ్ చేసి గెలిచి, ఆ తర్వాత మళ్ళీ ఓడిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళ రాజకీయాల నుంచి కామ్ డౌన్ అయిపోయి ఓడిపోయినప్పుడు వీళ్ళు కనిపించరు.
హ్మ్.
ఉదాహరణకు మనం చూసినట్లయితే ఆంధ్రాలో నారాయణ కాలేజెస్ నారాయణ, ఆయన ఆయన యాక్చువల్గా రాజకీయ నాయకుడు కాదు, మొదటి నుంచి రాజకీయాలు తిరిగిన ఆయన కాదు.
హ్మ్.
బట్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం తరపు నుంచి ఆయన ఒక మంత్రి అయ్యాడు.
హ్మ్.
ఆయన ఎలక్షన్‌లో గెలవలేదు. కానీ మంత్రి అయ్యాడు. ఎందుకు ఎట్లా తీసుకుంటారు ఒక పార్టీ? ఏదో ఒక విధంగా డబ్బు ఉంటేనే తీసుకుంటారు. ఏదో ఒక విధంగా ఫండింగో, సపోర్టో కావాలి. ఆ తర్వాత ఆయన ఓడిపోయాడు. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత then ఆయన మళ్ళీ ఆహ్, కనిపించలేదు మనకి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గెలిచి మళ్ళీ మినిస్టర్ అయ్యాడు.
హ్మ్.
అలాగే మనకి లగడపాటి రాజగోపాల్ ఉంటారు.
హ్మ్.
ఆయన ఆహ్, కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు రెండు సార్లు ఎంపీగా గెలిచి ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆయన సైలెంట్ అయిపోయాడు.
హ్మ్.
అలాగే రాజ్యసభ సభ్యులుగా సీఎం రమేష్, టీజీ వెంకటేష్ ఇట్లా కొంతమందిని మనం చూసాం తెలుగుదేశం తరపు నుంచి. అంతకుముందు ఈ టీజీ వెంకటేష్ కాంగ్రెస్‌లో ఆయన ఉండేవాడు. అక్కడి నుంచి కాంగ్రెస్ ఎప్పుడైతే ఓడిపోయిందో తెలుగుదేశంలోకి వచ్చారు.
హ్మ్.
తెలుగుదేశం ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్టీన్‌లో ఓడిపోయిందో వెంటనే వాళ్ళు బీజేపీలోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఎందుకు అట్లా వెళ్ళాల్సి వస్తది? ఇక్కడ విలువలు లేవా? అంటే విలువల కంటే వాళ్ళ యొక్క వ్యాపారం ముఖ్యం. అధికార పార్టీలో వాళ్ళు ఉండాలి. ఉంటే వాళ్ళ వ్యాపారాలు సేఫ్ ఉంటాయి. అలాగే తెలంగాణలో కూడా అనేక మంది, కొంతమంది రాజకీయాల్లో ఉండి ఎప్పుడైతే ఆ ఆ పార్టీ ఓడిపోతుందో, ఇప్పుడు టీఆర్ఎస్‌తో మొన్నటిదాకా సాగిన వాళ్ళు అనేక మంది టీఆర్ఎస్ ఓడిపోగానే మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్‌లో కలిసారు. రేపు టీఆర్ఎస్ గెలిస్తే మళ్ళీ టీఆర్ఎస్‌లోకి వస్తారు. ఈ కాక బీజేపీ గెలిస్తే వీళ్ళందరూ మళ్ళీ బీజేపీలోకి వెళ్తారు. ఎందుకు? వాళ్ళ రాజకీయాల కోసం.
హ్మ్.
అలాగే బయట నుంచి రాజకీయాలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళు వ్యాపారవేత్తలే, బట్ వాళ్ళు రాజకీయాలకు రాలేదు. మనం మొన్న ఎప్పుడో చెప్తూ పొలిటికల్ డిస్కషన్స్ రమణ సార్‌తో చేసేటప్పుడు ఆయన చెప్తున్నాను, మేఘా కృష్ణారెడ్డి కృష్ణ కృష్ణారెడ్డి
హ్మ్.
ఆయన ఇంతకుముందు ఆయనకే అన్నీ ఇస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆయనకే ఇస్తున్నారు.
హ్మ్.
అలా వాళ్ళు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి ఫండింగ్ చేస్తారు. ఆ పార్టీ తరపున పనులు కూడా కాంట్రాక్ట్‌లో మరొకటో, మరొకటి తీసుకొని చేస్తూ ఉంటారు. అలాగే జాతీయ స్థాయిలో చూసినట్లయితే అంబానీ, అదాని.
హ్మ్.
ఇప్పుడు మాటి మాటికి వింటున్నాము, బీజేపీ గవర్నమెంట్ అంబానీ, అదానికి తొత్తుల్లాగా పనిచేస్తుంది అది ఇది. రేపు కాంగ్రెస్ వస్తే వాళ్ళకి వ్యతిరేకంగా తీసుకెళ్ళి వాళ్ళకి ఏమి ఇవ్వకుండా వాళ్ళు జైల్లో పడేస్తారు. నో. వాళ్ళు కూడా మళ్ళీ అదే పార్టీకి తొత్తుల్లాగా పనిచేస్తూ ఉంటారు. ఇట్లా మనకి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో నడుస్తూ ఉంటది. దేశవ్యాప్తంగా నడుస్తూ అన్ని దేశాల్లో కూడా అలాగే నడుస్తూ ఈవెన్ అమెరికాలో కూడా ఏమైంది అనంటే కొంతమంది పెట్టుబడిదారులు, ముఖ్యంగా మనం ఈ మధ్య రాజకీయాల్లో పేర్లు వింటున్నది ఎవరు?
హ్మ్.
అమెరికన్ ప్రెసిడెంట్‌గా మన ట్రంప్ రా ఆహ్, ప్రమాణ స్వీకారం అప్పుడు ఆహ్వానించిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు ఈ ఫేస్‌బుక్ అధినేత, అలాగే వచ్చేసి ఎలన్ మస్క్, ట్విట్టర్, నెక్స్ట్ వచ్చేసి అమెజాన్ అధినేత, ఇలా అనేక మంది వచ్చారు.
హ్మ్.
అంతేకాకుండా ట్రంప్ వచ్చాడు, ప్రమాణ స్వీకారం భారీగా చేయాలి, విరాళాలు ఇవ్వండి అంటే కొన్ని మిలియన్ డాలర్స్ అనేక మంది దగ్గర ఇండస్ట్రియలిస్టులు, ఈ పెట్టుబడిదారులు ఇచ్చారు.
హ్మ్.
సో, ఇలా పెట్టుబడిదారులు వాళ్ళు ఫండింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళకి రిటర్న్ కూడా వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తారు కదా! వాళ్ళకి అనుగుణమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం గవర్నమెంట్ తీసుకుంటుంది. అమెరికాలో Trump himself is a capitalist. అతనికి పెద్ద పెద్ద ఆహ్, వ్యాపారాలున్నాయి. హోటల్స్ ఉన్నాయి. రకరకాల చోట్లున్నాయి. ఆయనే పెద్ద వ్యాపారవేత్త. సో, కాబట్టి ఇలా వ్యాపారవేత్తలు ఫండింగ్‌తోని రాజకీయాలు నడుస్తున్నప్పుడు చాలా అతి కొద్ది మంది, ఒక రెండు మందో, లేకపోతే ఐదుగురో, లేకపోతే పది మందో, పదిహేను మందో వాళ్ళ గ్రూప్‌కి అనుగుణంగా నిర్ నిర్ణయాలు జరుగుతున్నప్పుడు దేశం యొక్క ఆహ్, ప్రగతి ముఖ్యం కాకుండా వాళ్ళ వ్యాపారాలు ముఖ్యమైపోతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రమాదకరము. ఇలా కొంతమంది చేతుల్లోకి ఉండటం మంచిది కాదు అని చెప్పి ఆయన చెబుతూ ఆ పదం వాడాడు. oligarchy అనేది వస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైంది అమెరికాకి అని చెప్పాడు. అమెరికాకే కాదు అన్ని దేశాలకి ప్రమాదకరమే. కానీ దాదాపుగా అలాగే ఇంక్లూడింగ్ చైనాతో సహా వాళ్ళకి అనుకూలమైనటువంటి నిర్ణయాలే జరుగుతూ ఉంటాయి. దీన్ని oligarchy అంటారు.
ఈ oligarchy పెరుగుతున్నప్పుడు సార్ ఎటువంటి మార్పులొస్తాయి?
ఆ! oligarchy పెరిగినప్పుడు అంటే బాగా డబ్బున్న వ కొంతమంది చేతిలోకి రాజ్యాధికారం రావటం, లేదంటే ప్రభుత్వాలు వాళ్ళ చేతుల్లో ఉండటం వలన ఏమవుతుందో వీళ్ళు డబ్బుతోని చాలా ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలుగుతారు. నిర్ణయాలన్నీ కూడా వాళ్ళ వ్యాపారాలకి, వాళ్ళ ప్రాఫిట్స్‌కి అనుకూలంగా ఉండే నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు మనకు ఇంతకు ము ఆహ్, ఆహ్, department of communication, so, department of telecommunication ఉండేది ఇంతకుముందు బీఎస్ఎన్ఎల్ లేకముందు.
హ్మ్. హ్మ్.
దాన్ని బీఎస్ఎన్ఎల్‌గా మారిన తర్వాత ఆ నిర్ణయాలన్నీ కూడా బీఎస్ఎన్ఎల్‌కి అనుకూలంగా కాకుండా మిగతా జియోకో, లేకపోతే ఇంకొక టాటా టె టెలికామ్‌కో, లేకపోతే ఇంకొక ఎయిర్‌టెల్‌కో వాళ్ళకి అనుకూలంగా నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
సో, వి ఇప్పుడు బీఎస్ఎన్ఎల్ వీకెన్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే వచ్చేసి స్టీల్ ప్లాంట్స్ చూసుకున్నాం. Why Vizag steel plant గురించి మాట్లాడుతున్నారు. మనం వింటున్నాం న్యూ న్యూస్‌లో. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ ఉంటాయి. వాళ్ళకి గనులు ఆహ్, కేటాయిస్తూ ఉంటారు తప్ప వైజాగ్ స్టీల్ ప్లాంట్‌కి ఇవ్వరు.
హ్మ్.
అప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనుక తను వీకెన్ అయిపోయి నష్టాలు వస్తున్నాయి అంటే మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి వాళ్ళకి అమ్ముతారు. వాళ్ళు నష్టాలు వచ్చిన వాటిని ప్రభుత్వం కొంటూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ నష్టాలనేమో ప్రభుత్వం భరిస్తది. ప్రభుత్వ రంగ సంస్థల యొక్క నష్టాలు వచ్చినప్పుడు దీన్ని వాళ్ళకి అమ్మేసి తక్కువ రేటుకి అమ్మేస్తూ ఉంటారు. ఇలా వ్యాపారవేత్తలకి అనుకూలంగా నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి మొదటిది.
హ్మ్.
అది ప్రభుత్వ రంగ సంస్థలు వీకెన్ అయిపోతూ ఉంటాయి. ప్రభుత్వ రంగ విద్య, స్కూల్స్ అన్నీ నాశనం అయిపోయినాయి కదా! ఇప్పుడు అన్నీ కూడా కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్ వచ్చినాయి. ప్రభుత్వ ఆహ్, వైద్యం, గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ వీకెన్ అయిపోయినాయి, తగ్గిపోయినాయి. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినాయి. ఫైవ్ స్టార్ హాస్పిటల్స్ అంటారు వాటిని. అవి పెరిగిపోయినాయి. అలా ప్రతిదీ ప్రభుత్వ రంగాన్ని వీకెన్ చేసి వాళ్ళకి అనుకూలంగా తాకట్టు పెట్టేటువంటి అవకాశాలు పెరుగుతాయి. వన్. టూ ఏంటి అనంటే వీళ్ళు ఒక వర్గాన్ని తయారు చేసుకుంటారు. ఎందుకంటే ఆ ప్రభుత్వం చేసేటువంటి నిర్ణయాలు ప్రజల్లో తిరుగుబాటు రాకుండా ప్రజల మనస్సుల్ని మ్యానిపులేట్ చేయటం కోసం ఒక వర్గాన్ని తయారు చేసుకొని ఈ మీడియా ద్వారా, గతంలో అయితే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఇంక్లూడింగ్ సోషల్ మీడియా. అది సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా సులభమైంది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే సోషల్ మీడియాని వాడుకొని, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాని కూడా వాడుకొని ఏం చేస్తారు అంటే, ప్రభుత్వం ఏం చేసినా దాన్ని పాజిటివ్‌గా మలిచి చూపించడం.
హ్మ్.
వాళ్ళ పార్టీకి అనుకూలంగా మీడియాలు మారుతాయి. ఇంతకుముందు మీడియా న్యూట్రల్ ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా మనకి ఏ మీడియా చూసినా సరే ఏదో ఒక పార్టీకి అనుకూలంగా, ఐదర్ వైఎస్ఆర్‌సీపీకి, లేకపోతే తెలుగుదేశంకి, లేకపోతే కాంగ్రెస్‌కి, లేదంటే బీఆర్ఎస్‌కి సపోర్ట్‌గా మీడియా ఉంటుంది. న్యూట్రల్‌గా ఉండే మీడియా తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కోట్ల రూపాయల ఫండింగ్ చేస్తూ ఉంటది. ఆహ్, ఆ పార్టీలు చేస్తూ ఉంటాయి. అండ్ ఈ పొలి ఈ క్యాపిటలిస్టులు కూడా చేస్తూ ఉండటం వల్ల అది ఈజీ అయిపోతుంది. కాబట్టి మీడియా మ్యానిప్యులేషన్ జరుగుతూ ఉంటుంది. ప్రజల యొక్క మూడ్‌ని, థాట్‌ని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అనుగుణంగా మార్చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎలా కావాలి అనేది ఇన్‌ఫ్లూయెన్స్ చేసి, మన బ్రెయిన్ వాష్ చేసి, వాళ్ళు చేసే ప్రతి నిర్ణయము కూడా కరెక్టే అనిపించేలాగా, మనల్ని ఒప్పించేలాగా మీడియా ద్వారా మనల్ని మ్యానిపులేట్ చేస్తుంటారు. సామాన్యులకి అర్థం చేసుకునే అవకాశం ఇవ్వరు. చాలా ఇన్ఫర్మేషన్ ఓవర్‌లోడ్ చేస్తారు. ఒకటేదో జరుగుతుంటే దాన్ని కౌంటర్‌గా ఇంకొకటి తీసుకొచ్చి అది తెలియనివ్వకుండా చేస్తూ ఉంటారు. ఏ న్యూస్ ఎప్పుడు ఇవ్వాలి? ఇప్పుడు ఏదో ఒక అక్కడేదో పేదవాళ్ళకి ఏదో అన్యాయం జరుగుతుంది, తిరగబడ్డారనుకోండి. ఈలోపు ఎవరో మా మాజీ మంత్రి ఇంకో అమ్మాయితో రిలేషన్‌లో ఉన్నాడు అనేది మీడియా మొత్తం ఆక్యుపై చేసేస్తది. కావాలని తెస్తారు. ఇక్కడ అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు అతన్ని. మీడియా అంతా అక్కడికి వెళ్ళిపోయేసరికి ఇక్కడ అసలు విషయం పక్కన పడిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇలా అనేక రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ వాడుతూ ఉంటారు. అలాగే మనుషుల్ని ఆహ్, మత విశ్వాసాల వైపు, ఎప్పుడు నీ మతము లేకపోతే నీ కలం కులము లేకపోతే నీ ప్రాంతం ప్రమాదంలో ఉంది.
హ్మ్.
నీ ఐడెంటిఫై అవుతున్న ఏదైతే వర్గం ఉందో అది ప్రమాదంలో ఉంది. వేరే వాళ్ళు అటాక్ చేస్తున్నారు. నువ్వు ఇంకా మతం కోసం ఫైట్ చేయాలి, మతం కోసం ఫైట్ చేయాలి, కులం కోసం ఫైట్ చేయాలి, లేకపోతే నీ ప్రాంతం కోసం, నీ అస్తిత్వం కోసం ఫైట్ చేయాలి అని చెప్పి ఈ ఫైటింగ్‌లో వాళ్ళని ఎంగేజ్ చేసేసి వాళ్ళకి కావాల్సిన నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. ఈ విధమైనటువంటి ఈ ద్వేషం సంబంధించిన పాలిటిక్స్ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ మనం వింటూ ఉంటాం. యూట్యూబ్ యూట్యూబ్ కాదు, మన వాట్సాప్ యూనివర్సిటీ అని ఉంటుంది. అబద్ధాలు ప్రచారాలు చేయబడుతూ ఉంటాయి.
హ్మ్.
ఇంతకుముందు కూడా నిజాలు కం నిజాలన్నీ సాపేక్ష నిజాలంటారు.
హ్మ్.
అంటే రిలేటివ్ ట్రూత్సే. కానీ ఇప్పుడు అబద్ధాలనే నిజాలుగా ప్రచారం చేస్తూ ఉంటారు. పచ్చి అబద్ధాల్ని కంటిన్యూగా అబద్ధమని తెలిసినప్పటికీ రిపీటెడ్‌లీ మనకి ప్రచారం చేయటం వల్ల ప్రజలు వాటిని నమ్మేసే అవకాశాలుంటాయి.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం అవ్వటము, అలాగే వచ్చేసి న్యూట్రల్ మీడియా అంతా కూడా ఆహ్, కిల్ అయిపోవటము.
హ్మ్.
ఒక వర్గానికి సంబంధించిన మీడియా అది కూడా రెచ్చగొట్టేది. డైవర్షన్ మీడియా కూడా డైవర్ట్ చేస్తూ ఉంటుంది. పాలిటిక్స్ డైవర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మూఢ విశ్వాసాల్ని, అది ఏ మతంలోనైనా సరే, మూఢ విశ్వాసాల్ని, ద్వేషాన్ని పెంచి పోషిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇటువంటి మార్పులు సమాజంలో వస్తాయి.
సామాన్య ప్రజలు దీన్ని ఎదుర్కోవడానికి ఎలా అప్రమత్తం అవ్వాలి?
ఆ!
ఇటువంటి మార్పులు వస్తాయి అనేటువంటి అవేర్‌నెస్ కావాలి. లేకపోతే మనం కూడా ఆ ట్రాప్‌లో పడిపోతాం.
హ్మ్.
అయ్యో! నా ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది. అయ్యో! నా కులం ఇక ఉండ ఉండదేమో, నా మతం ఉండదేమో, వాళ్ళొచ్చి ఆక్రమించుకుంటున్నారు. లేకపోతే ఆ దేశం వచ్చి ఆక్రమించుకుంటుంది. ఆ దేశమంతా అన్యాయం చేస్తుంది.
హ్మ్.
ఇలాంటి రకరకాలైనటువంటి ఆ యొక్క హ్మ్, ప్రచారాన్ని ప్రజలందరూ నమ్మి, అందులో పడిపోయి, ఆ ట్రాప్‌లో పడిపోయి దానికి కౌంటర్‌గా ఆహ్, వయలెంట్‌గా మారే అవకాశాలున్నాయి. తీవ్రవాదులుగా మారే అవకాశాలున్నాయి. అలాగే వచ్చేసి రకరకాలుగా ప్రొ అంటే అన్‌ప్రొడక్టివ్‌గా పీపుల్ మారిపోతారు.
హ్మ్.
అందుకనే పాకిస్తాన్ అంతా ఎప్పుడు కూడా పాకిస్తాన్‌లో ఇండియా చాలా ప్రమాదకరమని ప్రచారం చేసి అక్కడ ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. అక్కడే పాకిస్తాన్ అంతా నాశనం అయిపోయింది.
హ్మ్.
అలాగే ఆఫ్ఘనిస్తాన్‌లోను కొన్ని దేశాల్లో మత తీవ్రవాదులు, ఇస్లామిక్ తీవ్రవాదులు కానీ, ఇలా తీవ్రవాదులు ఎందుకు పెరిగిపోతారంటే అక్కడ ఉన్న రాజకీయవేత్తలు వేరే మతాన్నో, లేకపోతే వేరే దేశాన్నో, వేరే సమాజాన్నో చూపించి వీళ్ళు మన మీద అటాక్ చేస్తున్నారు, మనం అన్యాయం అయిపోతున్నాం అని రెచ్చగొట్టేసరికి తీవ్రవాదులుగా మారి ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌కి వెళ్ళిపోయి ఎక్స్‌ట్రీమిస్టులు పెరిగిపోతూ ఉంటారు.
హ్మ్.
వయలెన్స్ పెరుగుతూ ఉంటది. ఈ బాంబు దాడులు జరగటము, కాల్పులు జరగటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
హ్మ్.
మూఢంగా దేన్ని నమ్మొద్దు.
హ్మ్.
లభించిన సమాచారాన్ని ప్రశ్నించాలి. లాజికల్లీ మనం చెక్ చేసుకోవాలి. అసలు ఏం జరుగుతుంది అని చెక్ చేసుకున్నట్లయితే ద్వేషం పెరిగిపోతుంది. మనం గతంలో చూసినట్లయితే అమెరికాలో ట్రంప్ గవర్నమెంట్ రాకముందు, వచ్చిన తర్వాత చూసినట్లయితే ఇతర దేశాల్లో వలస వచ్చిన వాళ్ళని, దాంట్లో అక్రమ వలసదారులు కూడా ఉండొచ్చు. కానీ ఇతర దేశాల ప్రజల్ని ద్వేషించడం అనేది బాహాటంగా ఇప్పుడు పెరిగింది. సో ఎందుకు వాళ్ళ అట్లా ద్వేషంలో ప్రజల్లో ఉన్నట్లయితే దాంట్లో ఎంగేజ్ అయి ఉంటే వీళ్ళ బిజినెస్ వీళ్ళు చేసుకోవచ్చు. ప్రతిదానికి కూడా ఈ కాన్స్పిరసీ థియరీలు, దాని వెనకాల కుట్ర ఉంది, దీని వెనకాల కుట్ర ఉంది, నా గుడి వీన్ని కూల్చేసి మసీదు కట్టారు, మసీదుని కూల్చేసి చర్చ్ కట్టారు, ఇవి రెండు కాదు, అవన్నీ కూడా బౌద్ధ ఆరామాలు కూల్చేసి గుడులు కట్టారని ఇంకొకరు అంటూ ఉంటారు.
హ్మ్.
ఇందులో ఎంగేజ్ అయిపోయి ఉంటారు. అంటే ఇక్కడ ప్రెజెంట్ ప్రొడక్టివిటీ ఏమి ఉండదు.
హ్మ్.
జరిగిపోయిన దాంట్లో నాది గొప్పది, నాది గొప్పది, నా మతం గొప్పది, హిందుత్వం గొప్పదని, ఇస్లాం గొప్పదని, క్రిస్టియానిటీ గొప్పదని, ఇవన్నీ కాదు, బుద్ధిజం చాలా గొప్పదని, ఇవన్నీ కాదు ఇంకోటి ఏదో గొప్పదని, ఇట్లా ప్రజలు ఆ పనికి రానటువంటి విషయాల్లో పోటీ పడి ఆ గొప్పతనం చూపించుకోవటం కోసం రకరకాలుగా గ్రూపులుగా ఏర్పడి రకరకాల సభలు, సమావేశాలు, యాత్రలు, కుంభమేళాలు లాంటివి, హజ్ యాత్ర లాంటివి ఎక్కువ ఎంత ఎక్కువ సక్సెస్ అయితే వాళ్ళ మతం గొప్పతనం అంత పెరుగుతూ ఉంటుంది కదా.
హ్మ్.
అలాగే కులపరమైనటువంటి మీటింగ్స్, రేపు కార్తీక మాసం వస్తే కుల భోజనాలు, వన భోజనాల్ని కుల భోజనాలుగా చేశారు.
హ్మ్.
కుల మా ఎక్కువ మంది వచ్చారు, వీళ్ళు ఎక్కువ మంది వచ్చారు, అటువంటి మీటింగ్లు పెట్టడం అంటే సమాజం డివైడ్ అయిపోయి గొడవలు అయ్యి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మూఢంగా దేన్ని నమ్మొద్దు.
లాజికల్లీ థింక్ చేయాలి. ప్రెజెంట్‌లో ఉండాలి. మనం చేసే పని ప్రొడక్ట్ వస్తుందా లేదా చూడాలి తప్ప సెంటిమెంట్‌లకి మనం అవకాశం ఇవ్వకూడదు. సెన్సిటివ్‌గా ఉండాలి. ప్రతి మనిషిని, సాటి మనిషిని, సాటి జీవరాశిని తనలాగానే భావించి ఎప్పుడైతే తను చూస్తూ ఉంటాడో ప్రతి విషయాన్ని లాజికల్లీ ప్రశ్నించి, అగో అందులో జాబ్ వస్తుందంటే అందరూ పోయి ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే ఇంకెవరో అంత వడ్డీ ఇస్తున్నారంటే ఇన్వెస్ట్ చేసేస్తూ ఉంటారు. వేరే ఎవరో ఆహ్, మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తే తెల్లారికల్లా అంత వస్తుందంటే ఇస్తూ ఉంటారు. లేకపోతేనేమో ఈ కోర్స్ చేస్తే, కోడింగ్ చేస్తే చూడు కోట్ల రూపాయలు బిజినెస్ వీళ్ళు చేసేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కోడింగ్ నేర్చుకోవడానికి అడ్వర్టైజ్మెంట్ వస్తే అందరూ అటుపోయారు. లేకపోతే ఇంకోటి ఏదో నేర్చుకుంటే మొత్తం ఏఐ నేర్చుకుంటే ఇట్లా కోట్లు సంపాదిస్తున్నాను యూట్యూబ్‌లో అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ప్యాకేజ్ ఇన్ని కోట్లు, అన్ని కోట్లు అని వస్తుంటే అందరూ అటే. ఐఐటీ వచ్చేస్తున్నాను, ఇంకోటి వస్తున్నాను, ఇంకోటి ఇంకోటి అట్లా అందరూ ప్రజలందరూ కూడా మూఢంగా ఎగబడే అవకాశం ఉంది.
హ్మ్.
ఎంత గొప్పదైనా డిమాండ్ అండ్ సప్లై ఉంటది. అందరూ ఒక దాంట్లో పడితే దానికి విలువ ఉండదు. అది సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అందరూ అటు పోయేసరికి ఏమవుతుంది? ఇడ్లీ బండోడికి డిమాండ్ పెరుగుతది.
హ్మ్.
హెయిర్ కట్ చేసే సెలూన్‌కి డిమాండ్ పెరుగుతది. ఎందుకు ఎవరు చేసేవాళ్ళు లేరు.
హ్మ్.
ఒక టీ మాస్టర్‌కి సాఫ్ట్‌వేర్‌లో ఎంట్రీ లెవెల్ కంటే ఎక్కువ సాలరీ వస్తుంది. ఎందుకు వస్తుంది? అందరూ అటే పోయారు.
హ్మ్.
అందరూ కూర్చోవాలి, స్విచ్‌లు నొక్కే బ్రతికేయాలనుకున్నప్పుడు ఎవరైతే శారీరక కష్టం చేస్తారో వాళ్ళకి డిమాండ్ పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మూర్ఖంగా ఆ మందతో పాటు పోకుండా లాజికల్లీ అర్థం చేసుకొని ప్రొడక్ట్‌ని పెంచాలి.
హ్మ్.
మనం పని చేస్తే నలుగురికి, సమాజానికి ఏ ఉపయోగం వస్తుందో చూసి ఆ ఉపయోగపడే పనిని పెంచాలి తప్ప అలా కాకుండా ప్రార్థనలు చేయటము, నమాజులు చేయటము, లేకపోతేనేమో పూజలు చేయటము, వ్రతాలు చేయటము, యాగాలు చేయటము, ఇటువంటి వాటి వల్ల ప్రొడక్ట్ పెరగదు. దానివల్ల మరింత మనం పేదరికంలోకి వెళ్ళిపోతే సమాజం ఇంకొకరు వచ్చి అప్పుడు నిజంగా ఇప్పటిదాకా లేని అప్పుడు ఈజీగా వాళ్ళు డామినేట్ చేయగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కన్‌స్ట్రక్టివ్‌గా థింక్ చేయాలి. రేషనల్‌గా థింక్ చేసినట్లయితే వాళ్ళకేం కావాలి, వాళ్ళ పిల్లలకి ఎటువంటి చదువులు కావాలి, ఎటువంటి హ్మ్, జీవితం కావాలో అర్థమవుతుంది. దాని ప్రకారం వెళ్ళినట్లయితే వాళ్ళు బాగుపడతారు, సమాజం కూడా బాగుపడుతుంది.
చూసారు కదండీ! ఇంత మంచి విషయాన్ని మనకు అందించారు. మరొక టాపిక్‌తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్కారం.